ఎన్నికల వేళ బీసీలకు tdp అధినేత చంద్రబాబు హామీలు ఇచ్చారు. వాటిని అమలు చేసే దిశగా ఇప్పుడు చకచకా అడుగులు వేస్తున్నారు. బీసీల రక్షణ కోసం బీసీ ప్రమోషన్ చట్టాన్ని ఏపీలో తీసుకుని వచ్చేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోంది. దీనివల్ల బీసీలకు రక్షణ చట్టపరంగా ఉంటుంది. ఈ చట్టం కనుక వస్తే బీసీలు తమను ఎవరైనా ఏమైనా అంటే కనుక తమ మనోభావాలు దెబ్బతింటే ఈ చట్టం ప్రకారం ఎదుర్కోవడానికి పూర్తి హక్కులు ఉంటాయి. ఇది బీసీల ఆత్మగౌరవం నిలబెట్టేదిగా ఉంటుంది అని అంటున్నారు. బీసీలను ఈ విధంగా ఆకట్టుకోవాలని tdp చూస్తోంది అని అంటున్నారు. అంతేకాదు, బీసీలను పెద్ద ఎత్తున చట్టసభలోకి తీసుకుని వచ్చేలా, వారి ప్రాతినిధ్యం ఉండేలా కూడా tdp కూటమి ప్రభుత్వం చూస్తుంది అని అంటున్నారు. దానికోసం కేంద్రానికి కూటమి ప్రభుత్వం సిఫార్సు చేస్తుంది అని అంటున్నారు. అదేవిధంగా ఏపీలో బీసీ యువత కోసం ఐఏఎస్ స్టడీ సర్కిల్ని ఏర్పాటు చేసేందుకు కూడా కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. బీసీ కార్పొరేషన్ పునర్వ్యవహరించిన బీసీలకు అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించేందుకు చర్యలు చేపడుతోంది. ఏపీలో బీసీ ఉపకులాల వివరాలను డేటాగా తీసి వారికి పెద్ద ఎత్తున ప్రయోజనం కలిగించే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా ప్రభుత్వం ఆలోచిస్తోంది. బీసీ ఉపకులాల వివరాలకు సమగ్ర సర్వే చేయడం ద్వారా వారి ఆర్థిక పరిస్థితికి సమగ్ర కార్యాచరణ ప్రణాళికలు సిద్ధం చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. మరోవైపు బీసీల కోసం జాతీయ బీసీ కార్పొరేషన్ నుంచి ఏటా 100 కోట్ల రాబట్టడానికి అవసరమైన మ్యాచింగ్ గ్రాంట్ కూటమి ప్రభుత్వం ఇచ్చేందుకు కూడా తీర్మానించింది. బీసీల కోసం అనేక చర్యలను తీసుకోవడం ద్వారా వారిలో ఆత్మవిశ్వాసం పెంపొందించడం కోసం ప్రభుత్వం చూస్తోంది. అంతేకాదు, tdp కి మొదటి నుంచి బ్యాక్ బోన్గా ఉన్న బీసీలను పరిరక్షించుకోవడం, గతంలో మాదిరిగానే వివిధ వృత్తుల వారికి అవసరమైన పథకాలను చేపట్టి చేయూతను అందించడం చేయాలని చూస్తోంది. బీసీల విషయంలో ఇచ్చిన అన్ని హామీలను నిలబెట్టుకోవటం ద్వారా వారి మద్దతుని మరింతగా బలోపేతం చేసుకోవాలి అని tdp కూటమి ఆలోచిస్తుంది. వచ్చే నెలలో జరిగే శాసనసభ సమావేశాల్లో బీసీలకు సంబంధించిన కీలక నిర్ణయాలను సభలో ప్రవేశపెట్టి ఆమోదిస్తారు అని అంటున్నారు. ఒక విధంగా ఇది బీసీలకు శుభవార్తగానే చూడాలని అంటున్నారు. అదేవిధంగా tdp కూటమి ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే దిశగా మరో అడుగు అని కూడా అంటున్నారు.